మనం తీసుకునే ఆహార పదార్థాలు కూడా సాత్వికంగా ఉండడం, అంటే అన్ని కూరగాయలు ఆకుకూరలు తీసుకోవడం ఎంతైనా మంచిది. రెడ్ మీట్ పూర్తిగా నిషిద్ధం, తినకూడదు. జంక్ ఫుడ్స్, ఫ్రై ఫుడ్స్ ఇలాంటివి, నూడిల్స్, మ్యాగీ ఇలాంటి పదార్థాలు అసలే తినకూడదు. వాటి వల్ల కూడా శరీరంలో విషతుల్యమైన పదార్థాలు తయారై శరీరానికి హాని చేస్తున్నాయి. కావున ఇవన్నీ మానేయాల్సి ఉంటుంది. అంతేకాక ఈ రోజుల్లో ఎక్కువ మంది రైస్ వండేసుకోవడం, బయట నుంచి కర్రీస్ పార్సల్ తెచ్చుకొని తినడం జరుగుతుంది. ఈ కర్రీస్ అన్నీ కూడా కవర్స్లో వేసిస్తున్నారు, వేడికి రెడ్యూస్ అయ్యి కరిగిపోతుంది. కనుక మనం తీసుకొచ్చేటటువంటి ఆహారంలో ప్లాస్టిక్ పూర్తిగా కరిగి ఆహారంతో పాటు మన శరీరంలోకి వెళ్తుంది. దానివల్ల కిడ్నీస్ Cancer, ఇంకా వేరే ఆప్థాల్మిక్ రెటినోపతి అండ్ ఇలాంటివి క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ పాలిథిన్ పేపర్లో ప్యాక్ చేసుకుని వచ్చేటటువంటి ఆహార పదార్థాలు ఏవైనా కానీ తినకుండా ఉండడమే మంచిది. బయట ఆహారం అసలు తినకపోవడం మన ఆరోగ్యానికి అన్నింటికన్నా మంచిది.